గౌతమి ఏం చేస్తున్నావు? సొరకాయ తురుముతున్నా.
ఈరోజు నేను సొరకాయ తురుము కర్రీ చేయబోతున్నా.
ఉమ్,
తినని వాళ్ళు కూడా లొట్టలేసుకుంటూ తింటారు. సొరకాయని ఇష్టం ఉండని వాళ్ళు కూడా సొరకాయని బాగా తింటారు.
ఉమ్, ఉమ్,
ఇలా ఇలా సొరకాయ తురుము అప్పలు చేసుకుంటేనేమో ఇలా చిన్న బొక్కలు దాంతో తురుముకోవాలి, లేదు కర్రీకేమో ఇంత పెద్ద బొక్కల్ది తురుముకోవాలి, కొబ్బరి తురిమే దాంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకేనా?
ఆహా, ఓకే.
ఇంత పెద్ద దాంట్లో, పెద్ద హోల్స్ దాంట్లో ఇలాగ తురుముకుందామండి ముక్కలు ముక్కలుగా.
ఉమ్.
మన చెట్టుదే ఇది, కోసామన్నమాట ఈరోజు కట్ చేసి. ఈరోజు ఎప్పుడు కూర ముక్కల కూరేనా అంటే సొరకాయ ముక్కల కూర నేనేది. ఆ ముక్కలు చేసుకుంటాం కదా, రొటీన్ అయిపోయింది కదా. ఈరోజు వెరైటీగా మనము సొరకాయ తురుముకొని కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, జొన్న సంకట్లోకి కానీ, దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది కర్రీ.
రాగి ముద్దల్లో కానీ దేంట్లో కానీ సరే.
రాగి ముద్ద కానీ, జొన్న ముద్దలైనా ఏదైనా పర్లేదు, చపాతీలైనా ఏదైనా పర్లేదు. చపాతీలో కూడా సూపర్ అండి.
ఉమ్,
ఇంతలా ముక్కలు వేసుకొని ఏం తింటాం లేదు చపాతీలలో అనుకుంటే ఇలా చేసుకోవచ్చు అందరూ.
ఉమ్,
ఇలా తురుముకుంటే ఫ్రెష్ కాయ సర్ర సర్ర అంటుంది.
ఉమ్.
బా అమ్మ చూడండి, అచ్చులు భలే ఉంది కదా.
ఇప్పుడే ఫ్రెష్ తెచ్చినాం కదా.
మనము అవి చేస్తాం కదా, గవల్ షేప్ వచ్చేసింది ఇట్లా.
ఉమ్.
ఇదంతా ఇప్పుడు మనం కర్రీ చేసుకుందామండి.
తురుము భలే చూస్తేనే అసలు ఎంత బాగా అనిపిస్తుంది, తినాలనిపిస్తుంది.
చూడండి, దీన్ని ఇలా తినొచ్చు అండి, హల్వా చేసుకొని తినందు.
<laughs>
సొరకాయ తురిమితే హల్వా కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
Okay done. మనం ముందుగా మనం స్టవ్ వెలిగించుకోవాలి. ఐరన్ కడాయి పెట్టుకున్నా.
ఉమ్. ఐరన్ కళాయే మంచిది.
ఎస్,
నాన్ స్టిక్ కానీ, ఈ సిల్వర్ కానీ, రాతండి కానీ ఇవి వాడకూడదు. ఐరన్ అయితే మంచిగా ఉంటుంది.
ఇందులో నీళ్ళ చొక్క నీళ్ళు ఉన్నాయని
మట్టి కళాయి అయితే ఇంకా మంచిది. కానీ
వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్ వేసుకుంటున్నా.
ఆహా.
ఓకే, ఇప్పుడు కరివేపాకు దూసి వేద్దాం. మన ఇంట్లో అదే ఫ్రెష్ది. ఆహా చూడండి, ఎన్ని బాధలు వచ్చినా
<laughs> వేసే. ఇది ఈ ఐరన్ కళాయి కానీ లేకుంటే ఇక మట్టి కడాయి, ఇది కూడా మట్టి కడాయి. ఈ మట్టి కడాయిలో కూడా చేయొచ్చు కానీ కొంచెం ఈ మట్టి కడాయి చిన్నగా ఉంది, ఇదేమో కొంచెం పెద్దగా ఉంది.
సరిపోదు కదా తురుము. పసుపు వేసుకోవాలి.
సరిపోదని సరిపోదు, ఇది చిన్నగా ఉందని ఇది పెద్దగా ఉందని పసుపు వేసినావా?
పసుపు కూడా వేసుకున్నాను.
ఉమ్. మట్టి కానీ ఐరన్ కానీ వాడండి, లేకుంటే మరీ ఇక లేకుంటే స్టీల్ అయినా వాడచ్చు.
ఎస్, స్టీల్ అయినా పర్లేదు కొద్దిగా.
కానీ ఈ
స్టీల్ కూడా అంత మంచిది కాకపోవచ్చులే కానీ పర్లేదు.
ఈ నాన్ స్టిక్ కానీ సిల్వర్ కానీ రాతండి కానీ ఇవి వాడితే ఇంకా అవి ఎంత డేంజర్ అంటే అంత డేంజర్. అవి ఊరికే క్యాన్సర్ ఈజీగా వస్తుంది. క్యాన్సర్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, తెల్ల జుట్టు కానీ, గర్భసంచికి సంబంధించి ఇంకా ఒక్కటని కాదు. ఎందుకంటే ఆ మాలిక్యూల్స్ అవి మన సెల్స్లలో అబ్జర్వ్ అంటే అవి డిస్టర్బ్ అవుతాయి అంట. డిస్టర్బ్ అయ్యి మొత్తం ఆగమాగం అవుతాయి అంట. అందుకనే అది బాడీలో ఏం చేయాలో అర్థం కాక.
ఇప్పుడు మనము రుచికి సరిపడా అది చూపించండి నాకు. ఇంతైనా తక్కువ తింటారా మీరు కారం?
ఆ, కారం తక్కువ.
కొద్దిగా పచ్చికారం వేసానండి, కొద్దిగా వేద్దాంలే మరి.
ఉమ్, ఉమ్.
ఓకే, కొద్దిగా పచ్చికారం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొద్దిసేపు దీన్ని కొద్దిగా అటు ఇటుగా కలుపుకోవాలండి.
వావ్, స్మెల్ మామూలుగా రావట్లేదు స్మెల్.
అప్పుడే
ఆహాహాహాహా.
ఈ పచ్చికారం వేగిపోయిందండి. ఇప్పుడు మనం తురుము వేసుకుందాము. ఇందులో వాటర్ కంటెంట్ చాలా ఉంటుంది. ఈ ఎండాకాలంలో సొరకాయలు వెళ్ళడం అనేది మా అదృష్టం అండి. నేచర్ ఇచ్చిన అదృష్టాన్ని ఎవరు కాదనుకుంటారు. మేము తినడమే కాదు, పక్క వాళ్ళకు కూడా షేరింగ్ అనమాట.
తురుమేసింది. ఓ,
దీన్ని చపాతీలోకి హ్యాపీగా తినేసేయచ్చు. రైస్లో కూడా బాగుంటుందండి, వేడి వేడి రైస్లో.
ఎట్లా తిన్నా బాగానే ఉంటుంది. చపాతీలోకైనా దీన్ని హల్వా కూడా చేస్తారు కదా మంచి, ఏదో ఏదో పాలతోటి ఏదో ముస్లిం అది చేస్తారు కదా.
ఎస్ అండి, సాయంత్రం కానీ చేస్తాను, పాలు పోసి చేస్తాను. నేను ఈవినింగ్ టైంలో చేస్తాను, ఈవినింగ్ చేస్తాలే. ఇంకా సన్నబొక్కతో తరుముకొని
అసలు భలే. ఈ ఈ ఈ రోటీలోకి ఈ కర్రీ రోటీలు చేసింది కానీ కొంచెం సైంధవ లవణం వేసుకోవచ్చు.
కొద్దిగా ఎస్ చపాతీలోకి ఎస్ అండి, ఇదిగా కలుపుకోవాలి. ఇంకా
కలుపు.
పిల్లలకు అన్నం పొంగిపోతుందండి, ఒకసారి కలబెడతాను. మా పిల్లి వేడి వేడిదే తింటది.
పిల్లలకి సపరేట్ ఉంటామండి మేము. మేము ఈరోజు రొట్టె చేసాం కదా, అవి రొట్టెలు తినవు కదా, ఈ రోటీ కర్రీ తినవు కదా, వాటి మాత్రం సపరేట్ రోజు ఉండాల్సిందే.
మరి అన్నం వండుతాము.
రైస్, పెరుగు, పాలు ఇట్లా.
మరి మాకు లేకుండా పిల్లలకైతే పెరుగు దండిగా పెడతాం.
ఎందుకంటే అవి ఆ జీవులను మేము రక్షించుకుంటాం, కాపాడుకుంటాం.
ఈ ఎండాకాలం ఇంకా వాటికి చల్లబడుద్ది బాడీ వాటికి.
అవి మనము లేదు అనుకోవద్దు, మన దాంట్లో ఉన్నది, మనకున్నది పంచితే చాలు.
అవునండి,
మనకి కూడా ఆ నేచరు అనంతంగా పంచుతుంది అవసరమైనవన్నీ. ఏంటి అదేంటి?
మిగిలిపోయింది ఈవినింగ్ పనికి వస్తుందండి తురుము.
ఆహా, ఈవినింగ్.
ఇందులోనే నేను అల్లం వేసానండి. అల్లము వెల్లిపాయ వేసి ఉప్పు వేసి మెదగొట్టానండి.
ఈ కారము ఇది 2 రోజుల వరకు అయినా ఉంటుందా?
ఇది ఈవినింగ్లోకి ఉంటుంది. ఓకే, ఇది మనం ఇంట్లో జాగ్రత్త.
ఈవినింగ్ ఆ సొరకాయ ఇంకొకటి
ఇంకొక ముక్క ఉందండి, ఇంకా ముక్క ఈవినింగ్ చేస్తాను.
ఈవినింగ్ కోసం.
యా చూడండి ఎంత బాగా రసం వచ్చిందో ఇళ్ళకి.
వావ్,
నీళ్ళు నీళ్ళు, వావ్, తినాలనిపిస్తుంది కదా.
బా సొరకాయ తురుము చూస్తే నా నోరు ఊరిపోతుంది.
కారం
తిందాం తిందాం.
చపాతీలు తినబుద్ధి అవుతుంది కదా,
బాగుంటుంది ఇది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. నేను ఒకసారి తిన్నా కదా మా ఇంట్లో,
నేను చాలాసార్లు చేసిన, తిన్నాం కాదు.
చేసిన, కాకపోతే రొట్టెలలో ఎక్కువ తురిమేసేదాన్ని కదా, ఈరోజు సపరేట్గా.
సొరకాయతోటి సొరకాయ కారపప్పలు చేసుకోవచ్చు, సొరకాయ తురుముతోటి కీరు లాంటివి చేసుకోవచ్చు, ఇట్లా తురుము కొర్రీ చేసుకోవచ్చు, సొరకాయ కూర చేసుకోవచ్చు, అసలు ఎన్ని సొరకాయ జ్యూస్ చేసుకోవచ్చు.
ఎస్
అసలు సొరకాయ ఎంత మంచిదంటే బాడీలో హీట్ ఉన్న వాళ్ళు సొరకాయ అసలు ఒక దివ్య ఔషధం లాంటిది.
ఎస్,
బాడీలో హీట్ ఉన్న వాళ్ళకి, హీట్ ఉన్నా లేకున్నా చాలా మంచిది, బ్లడ్ మొత్తం ప్యూరిఫై చేస్తుంది.
నాకు ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోరి. కారం కారం ఒకసారి.
కారమా తక్కువే ఉన్నాయి ఇంకా.
నాకు చూడరా, నాకైతే సరిపోలేదు, నీకు సరిపోతుంది ఏమోలే కానీ నువ్వే గింత నాకండి, నాకు
చూడు, నువ్వు చూడు, నువ్వు చూడు, చూడు ఒకసారి నాకి. కారం సరిపోయింది, లైట్ కొంచెం లైట్ ఉప్పు.
ఉప్పేనా? నాకైతే నీకు తీసేసి నేను కారం వేసుకుంటా.
కారం ఘాటు ఫుల్ కొడుతుంది. నీ ఇష్టం కానీ ఏయ్ కొంచెం సాల్ట్, అది రాక్ సాల్ట్ సైంధవంలో ఉన్నా కానీ ఏయ్ కొంచెం.
స్టాప్ లేదా? సరిపోతుందా నాకు? మీరేగా నాకారు.
Okay okay okay. Wow, water చూడండి అసలు ఉబికి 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 వస్తుంది.
కొద్దిగా కొద్దిగా ఏసీ అయినట్టుగా.
ధనియాల పొడి.
ఎస్, ఆల్ మిక్స్డ్ పొడి అనమాట ఇది, ఆల్ మిక్స్డ్ మసాలా అన్నీ దీన్ని కలయబెట్టి.
ఉడుకుతుంది చూడు ఎంత మంచిగా
ఎస్ అండి. ఏం చేస్తున్నావు నువ్వు?
ఉడుకుతుంది, మస్తు ఉడుకుతుంది. అబ్బా ఉడుకుతుంటే ఆ సౌండ్ చూడండి ఎంత మంచిగా వస్తుంది. ఆహాహాహాహా. లేత సొరకాయ కదా, అసలు ఉడుకుతుంటే భలే నీరు భలే వస్తుంది. సూపర్.
బావిలో నీళ్ళు ఊరినట్టు ఊరుతుంది అది.
<laughs> అవునవునవును అవును.
బావిలో నీళ్లు ఊరుతాయి చూడండి అలాగా. ఓకే, సొరకాయ తురుము కర్రీ is ready అండి. ఇంకా రొట్టెలో వేసుకొని తినేద్దాము.
సూపర్, నోరు ఊరిస్తుంది, చాలా బాగుంది.
వావ్,
ఈ రొట్టెలలో పెట్టుకొని ఇక తింటే సూపర్.
సొరకాయ కూర రెడీ అయిపోయింది, ఇంకా తినడమేనండి.
సొరకాయ తురుము కర్రీ అయిపోయింది.
అదే సొరకాయ తురుము కర్రీ is ready అండి, ఇంకా తినేద్దాం.
Okay, thank you Gautami, thank you Priya.
okay.